నేను కొంతకాలం ప్రశాంతంగా ఉన్నాను, దానికి ఆరోగ్యము రకరకాల కారణాలు ఏవో ఉన్నాయి. నేను రాలేదు రాలేదు కనిపించలేదని గట్టా అనుకోకండి. సందర్భం వచ్చినప్పుడు చేస్తాం. లేదు నేను పనికిరాను అనుకుంటాం అనుకో, ఎవరినో పెడతాం ఆ టైం వచ్చినప్పుడు. అవన్నీ ఆ పనులన్నీ మేము చూస్తాం, వదిలేసేయండి. లేదు ఇది కాదు రాజ్యసభకి వెళ్ళాలి, రాజ్యసభకి వెళ్తాను. లేదు పార్లమెంటే పోటీ చేయాలి, పార్లమెంట్ పోటీ చేస్తాం. ఎందుకు అవన్నీ ఆ సందర్భాన్ని బట్టి చూద్దాం. ఈ దేనికి ఇప్పుడు పనికిరాడు, ఇతను 67 అయిపోయినాడు ఇంకేటని అన్నారనుకో, మానేస్తాను. మానేసి ఎవడు పోటీ చేస్తే ఆడు వెనక పని చేస్తాం. మరి నా వెనక మీరు పని చేస్తారు కదరా, ఇంకొకటికి వస్తే నేను పని చేయకుండా ఉంటానా? ఎందుకు అనుమానం ఎందుకు? ఏదో రాజకీయ పార్టీలు అయితే ఉండాలి కదా. ఈ రాజకీయ పార్టీ తప్ప ఇంకెక్కడ ఉంటాం మనం? ఉండం కదా, ఇంకోదారి ఉండే ప్రశ్న ఉండదు. ఇతరులు చెప్పినట్టయితే ఈ మధ్యకాలంలో నేను 4 పార్టీలు మారినట్లు లెక్క. మొదట్లో బీజేపీ అని వచ్చింది, ఒకసారి అక్కడికి వెళ్ళి వచ్చాను. ఆ తర్వాత జనసేన వెళ్ళాను, మళ్ళీ వచ్చాను జనసేన నుంచి. ఆ తర్వాత టీడీపీకి వెళ్ళాను, టీడీపీ నుంచి మళ్ళీ వచ్చాను. ఇప్పుడు మళ్ళీ నిన్న మొన్న జనసేన చేరుకోండి ఎవడు రాస్తుంది. ఎవడైతే బుద్ధి లేని వాళ్ళు ఎవడు రాసుకుంటారు. కానీ నాతో 40 సంవత్సరాలు మీరు చూసిన వాళ్ళు ప్రసాదరావు ఆలోచన ఎలా ఉంటుందన్నది మీకు తెలియదా? నేను వెళ్ళిపోతే మామూలుగా ఇలా వెళ్ళిపోతానా? ఓ జిల్లా జిల్లా పట్టుకొని వెళ్ళిపోతాను, కానీ నేను ఒక్కడిని వెళ్ళిపోతాను. ఎంతమందితో మాట్లాడతాను, ఎంతమంది శ్రేయోభిలాషులతో డిస్కస్ చేస్తాను, అది మన ప్రాంతానికి ఎలాగ ఉపయోగపడుతుందని చూస్తాను, ఏమి మిగిలిన జీవితంలో మనం సాయం చేయగలం ప్రజలకన్నది ఆలోచిస్తాను. ఎన్ని ఆలోచిస్తాను. అలా వెళ్ళే రోజు వస్తే ఎంతమందితో మాట్లాడాలి మనం, ఎన్ని సమావేశాలు పెడతాం, అది ఎన్ని ప్రయోజనాలను ఇస్తుంది అనేది ఆలోచిస్తాం, భవిష్యత్తు ఏంటన్నది ఆలోచిస్తాం. ప్రజా జీవితం అంటే సరదాగా వెళ్ళిపోయి వెళ్ళడం ఏంటది? దానికి ఆ ప్రాంతానికి మనం నమ్ముకున్న ప్రజలకి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడానికి ఏమిటి మన వ్యూహం, ఏమిటి మన కార్యక్రమం, వచ్చే పార్టీ ఏంటి? వాళ్ళకే ఏంటి తెలియదు. ఆ పార్టీల్లో నాలాంటి ఉంటాడా? 1,60,000 రూపాయలు జీతం ఇస్తారని నేను ఎమ్మెల్యే కోసం వెళ్ళాలా? మీరు చెప్పండి రా, వెళ్తాను అలాగ? నేను దేనికి వెళ్తాను? నేను నాకు లేకపోయినా ఒక రాజకీయ పార్టీ వస్తే ఈ జిల్లా ప్రజలకు మేలు జరుగుతుంది, వాళ్ళ ప్రమాణాలు పెరుగుతాయి, వాళ్ళు హాయిగా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది అనే దానికి నేను తలొగ్గుతాను. కానీ ఎప్పుడైనా ఇంక ఇతర విషయాలకు తలొగ్గుతాను. మీకు ఇన్నాళ్ళు ఏంటి గమనించినారు? ఎవడైనా నాకు అడిగినోడు ఉంటే మీరు గమనించలేదా నన్ను? ఇప్పుడు కూడా సరదాగా అధికారాన్ని చేసేస్తున్న వాళ్ళకి ఆఖరిని వచ్చినప్పుడు నిలబెడతాం. అయ్యా ఈ 5 సంవత్సరాలు ఏం చేసినారా మీరని గట్టిగా నిలబెట్టే సమయం వచ్చిన దాకా ఆగుతాం, నిలబెడతాం అప్పుడని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.